తేల్చే సమయం దగ్గరకు వచ్చిందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను. ముందుగా మీకు అవగాహన లేకపోతే 3 దశాబ్దాల ఉద్యమంలో ఎమ్మార్పీఎస్ నిర్వహిస్తున్న 3 దశాబ్దాల ఉద్యమంలో ముందు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు జరిగిన కాలం ఉన్నదనే విషయం మర్చిపోకు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలు జరిగిన కాలం ఉన్నదనే విషయం మర్చిపోకు. ఆ అమల్లోకి తీసుకొచ్చింది గౌరవ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీరు మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తున్నా. మీరు కాంగ్రెస్లోకి రాకముందు మీరు ఎక్కువ సమయం టీడీపీలోనే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే మీరు టీడీపీలో కొనసాగిన చరిత్ర మీకున్నది. మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో మీకేమైనా అవగాహన లేకపోతే గతంలో ఏం జరిగింది, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏం చేసిండో ఒక్కసారి మీరు చరిత్రను అధ్యయనం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. నంబర్ 1, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం తీసుకొచ్చాడు. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చాడు. ఈ చట్టం 2000 సంవత్సరం నుంచి అమలు జరిగింది. ఈ చట్టం 2000 సంవత్సరం నుంచి అమలు జరిగింది. కానీ ఆ చట్టంలోనే నాలుగో నిబంధన, ఆ చట్టంలోనే నాలుగో నిబంధనలో ఒక స్పష్టమైన నిబంధన చేర్చాడు. ఎస్సీ వర్గీకరణ చట్టం రాకముందు అది 99లో కానీ, 98లో కానీ, 97లో కానీ, అంతకుముందు ఎప్పుడు ఈ ఉద్యోగ నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చినా, అంతకుముందు ఎప్పుడు ఉద్యోగ నియామకాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చినా, గతంలో వచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ చట్టంలో నిబంధన ఉన్నది. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తున్నా. ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా. మీరు ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకొని రేపు లేదు ఎల్లుండి నుంచి శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి కనుక ఈ శాసనసభ సమావేశాల్లోనే వర్గీకరణ బిల్లు తీసుకొస్తామని మీరు మాట్లాడుతున్నారు కనుక మీరు రూపొందించే బిల్లులో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు సంబంధించిన అంశం మీద మీరు తీసుకొచ్చే బిల్లులో ఖచ్చితంగా గతంలో వచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ ఆ చట్ట నిబంధనలు ఉండాలని మీరు ఏ చంద్రబాబు నాయుడు గారి వద్దనైతే మీరు ఒక కార్యకర్తగా నాయకుడిగా పనిచేశారో ఆయనను ఆదర్శంగా తీసుకొని 2000 సంవత్సరంలో ఉన్న చట్టాన్ని కూడా ఆదర్శంగా తీసుకొని అంతకుముందు వచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసే విధంగా మీరు రూపకల్పన చేయాలని, అందులో ప్రధానంగా నిబంధన పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు నిజంగా ఎస్సీ వర్గీకరణ మీద మీకు చిత్తశుద్ధి ఉంటే, గతంలో మాదిగలకు అన్యాయం జరిగిందనే విషయంలో మీకు నిజాయితీగా నమ్మకం ఉంటే, మాకు మళ్ళీ అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత మీకున్నది గనక గత చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే ఒక నిజాయితీగా చిత్తశుద్ధిగా అంతకుముందు అన్యాయం జరిగిన మాదిగలకు న్యాయం చేసే దిశగా ఏ చట్టాన్ని అయితే తీసుకొచ్చి ఆ చట్టంలో ఈ నిబంధన పొందుపరిచాడో అట్లాంటి నిబంధనే రేపు వచ్చే చట్టంలో పొందుపరచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇది మీకు అవగాహన లేకపోతే ఆ చట్టాన్ని మీరు చదువుకోవాల్సిందిగా గుర్తు చేస్తున్నాను. మీకు అవగాహన లేకపోతే 2000 సంవత్సరంలో వచ్చిన చట్టాన్ని మీరు చదువుకోవాల్సిందిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన చట్టాన్ని అధ్యయనం చేసి అందుకు అనుగుణంగా మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మొదటిది. రెండోది, గతంలో రెండో విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇప్పుడు చాలా మంది ఒక మాట మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఇంతవరకు అమలు జరగలేదు కదా, మరి గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇది ఎట్లా వర్తింపజేస్తారు అని చెప్పి, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు ఇది ఎట్లా వర్తింపజేస్తారని చెప్పి కొంతమంది తెలియక విషయాన్ని మాట్లాడుతున్న వాళ్లకు మరో విషయాన్ని గుర్తు చేస్తున్నా, అది రేవంత్ రెడ్డి గారు గుర్తు చేస్తున్నా. ఇదే గ్రూప్ 1తో పాటు చాలా డిపార్ట్మెంట్లలో ఎస్సీ వర్గీకరణ అమలు జరుగుతున్న కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి. గ్రూప్ 1తో పాటు చాలా డిపార్ట్మెంట్లలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తున్న కాలంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నోటిఫికేషన్లు వచ్చినాయి. కానీ ఆ నోటిఫికేషన్లు పరీక్షలు రాసేంత వరకు వర్గీకరణ ఉన్నది. కానీ ఫలితాలు ప్రకటించక ముందు వర్గీకరణ రద్దయిపోయింది. ఫలితాలు ప్రకటించక ముందు వర్గీకరణ రద్దయిపోయింది. మరి అంతకు ముందు వర్గీకరణకు అనుకూలంగానే నోటిఫికేషన్లు వచ్చినాయి కదా, వర్గీకరణకు అనుగుణంగానే పరీక్షలు కూడా జరిగినాయి కదా. మరి వర్గీకరణ రద్దయిన తర్వాత మరి వర్గీకరణ రద్దు చేస్తే ఉమ్మడి రిజర్వేషన్ అమలు చేశారు మీరు. అంటే గత నోటిఫికేషన్లో వర్గీకరణ ఉన్నది, గత నోటిఫికేషన్లో పరీక్షలు కూడా వర్గీకరణకు అనుకూలంగా జరిగినాయి. కానీ ఫలితాలు ప్రకటించే సమయానికి వర్గీకరణ లేకపోతే ఆగ మేఘాల మీద ఆనాడున్న రాజశేఖర్ గారి ప్రభుత్వం వర్గీకరణ లేకుండానే నెల రోజుల్లోనే వర్గీకరణ రద్దు చేసి మళ్ళీ ఫలితాలు ప్రకటించారు. అంటే నోటిఫికేషన్ వచ్చిన కాలంలో వర్గీకరణ ఉన్నది, పరీక్షలు రాసిన కాలంలో వర్గీకరణ ఉన్నది. హలో, పరీక్షలు రాసిన కాలంలో వర్గీకరణ ఉన్నది. Hello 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 పరీక్షలు రాసిన
ఛార్జింగ్ అయిపోయిందేమో చూడు.
Hello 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 దయచేసి నా పాయింట్ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది మీడియా ద్వారా
ఛార్జింగ్ అయిపోయింది.
Hello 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 దయచేసి ఇది మీడియా ద్వారా హలో ఓకే.
ప్లీజ్, ఇది మీడియా ద్వారా ప్రభుత్వానికి సమాజానికి చేరాలి. ఎందుకు ఈ మాట మళ్ళీ చెప్తున్నంటే, నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వర్గీకరణ లేదు కదా, దానికి ఎలా వర్తిస్తుంది ఇప్పుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి నోటిఫికేషన్ అప్పుడు ఉన్నప్పుడు వర్గీకరణ జరిగిన కాలం ఉన్నది కదా, వర్గీకరణ అమలు జరిగిన కాలంలో నోటిఫికేషన్ వచ్చిన కాలం ఉన్నది కదా, మరి రద్దు అయిన తర్వాత వర్గీకరణ లేకుండానే ఉద్యోగ నియామకాలు చేశారు కదా. అంటే వర్గీకరణకు అనుకూలంగానే నోటిఫికేషన్లు వచ్చినాయి, వర్గీకరణకు అనుకూలంగానే పరీక్షలు రాసిండ్రు. కానీ వర్గీకరణ రద్దు అయిన తర్వాత వర్గీకరణ లేకుండా నియామకాలు చేశారు. మరి ఇప్పుడు వర్గీకరణ లేని కాలంలో నోటిఫికేషన్ రావచ్చు, వర్గీకరణ లేని కాలంలోనే పరీక్షలు రాయవచ్చు. కానీ ఫలితాలు రాకముందు వర్గీకరణ చట్టం వచ్చింది, మళ్ళా వర్గీకరణకు అనుకూలమైన తీర్పు వచ్చేసింది. ఇప్పుడు దేన్ని అమలు చేయాలి మరి? ఆనాడు కాంగ్రెస్ ఉన్నది, ఈనాడు కాంగ్రెస్ ఉన్నది. అంటే మాకు వ్యతిరేకంగా తీర్పు వచ్చినప్పుడేమో వర్గీకరణ జరిగినప్పుడే నోటిఫికేషన్లు వస్తే దాన్ని రద్దు చేసి, వర్గీకరణ మీదనే పరీక్షలు రాస్తే దాన్ని రద్దు చేసి, మాకు వ్యతిరేక తీర్పు వచ్చింది కాబట్టి వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టారు. ఆనాడు కాంగ్రెస్ ఉన్నది. ఇప్పుడు నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వర్గీకరణ లేకపోవచ్చు, నోటిఫికేషన్లు వచ్చినప్పుడు వర్గీకరణ విషయంలో పరీక్షలు రాయకపోవచ్చు, కానీ ఫలితాలు రాకముందే వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఇప్పుడు దీన్ని అమలు చేయాల్సింది ఎవరు? గవర్నమెంట్. అంటే మాకు వ్యతిరేక తీర్పు వచ్చినప్పుడు ఆగమేఘాల మీద అమలు చేసిండ్రు వ్యతిరేక తీర్పును. కానీ మాకు అనుకూలంగా తీర్పు వస్తే మాత్రం 7 నెలలు చట్టం తీసుకురాకపోను, 7 నెలలు చట్టం తీసుకురాకపోను, మళ్ళా రేపు లేదు ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, వర్గీకరణ చట్టం రాబోతుందని ఒకవైపు చెబుతూనే ఆ చట్టం రాకముందే గ్రూప్ 1 ఫలితాలు, గ్రూప్ 2 ఫలితాలు, గ్రూప్ 3 ఫలితాలు ఈ వారం రోజుల్లోపే ఇతర డిపార్ట్మెంట్ లో కూడా పోటీ పరీక్షల ఫలితాలు ప్రకటించడం అంటే మాదిగ జాతి బిడ్డలకు, వర్గీకరణ కోరుకునే దళిత బిడ్డలకు, వర్గీకరణ జరుగుతూనే మా బతుకులు మారుతాయని చెప్పి అనుకుంటున్న బిడ్డలకు రేవంత్ రెడ్డి గారు తీరని ద్రోహం చేయబోతున్నాడు అనడానికి ఇది సాక్ష్యంగా నిలబడుతున్నది. నోటిఫికేషన్లు ఉన్నప్పుడు వర్గీకరణ జరిగినప్పుడు నోటిఫికేషన్ ఇస్తే ప్రకటన చేసే సమయానికి, ఫలితాలు ప్రకటించే సమయానికి వర్గీకరణ లేకపోతే వర్గీకరణ లేకుండా ఫలితాలు ప్రకటన చేశారు. ఇప్పుడు వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత 7 నెలలు గడిచిన తర్వాత కూడా మరి వర్గీకరణ చట్టం తీసుకురాకపోవడం ఒక అంశం అవుతే, త్వరలో తీసుకొస్తామని చెప్పి కూడా అది రాకముందే వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ మీరు ముందుకు సాగిస్తున్నారంటే ఉద్దేశపూర్వకంగానే మాలలకు ఈ ఉద్యోగాలన్నీ వాళ్ళకే దోచిపెట్టడానికి కోసమే రేవంత్ రెడ్డి గారి సర్కారు ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఇక మూడోది, కనీసం మీరు ఇచ్చిన మాట ఏందో మీరన్నా గుర్తు చేసుకోండి. మీకు గత వర్గీకరణ చట్టంలో ఏమున్నదో మీరు తెలుసుకోలేకపోయారు. వర్గీకరణ జరిగిన కాలంలో నోటిఫికేషన్లను ఏ విధంగా వాళ్ళు పక్కకు పెట్టారో మీరు తెలుసుకోలేకపోయారు. కనీసం మీరు అసెంబ్లీలో ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన రోజు మీరు శాసనసభలో ఏం మాట్లాడినరో గదన్న గుర్తు చేసుకోండి. మీరు శాసనసభలో ఏం మాట్లాడినరో గదన్న గుర్తు చేసుకోండి. నిర్దిష్టంగా శాసనసభలో గత నోటిఫికేషన్లు కూడా, గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగ నియామకాలు చేస్తామని చెప్పి నిండు శాసనసభలో మాట్లాడిన చరిత్ర మీకున్నది. కనీసం మీ మాట కన్నా విలువనిచ్చు. శాసనసభలో మీరు మాట్లాడిన మాటలకు విలువనిచ్చేసే ఈ మూడు విషయాలు గుర్తు చేస్తున్నా నేను. మొదటిది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చట్టంలో 4వ నిబంధనలో ఏం చెప్తున్నదో అది మళ్ళీ స్టడీ అయ్యి. రెండు, వర్గీకరణ అమలు జరుగుతున్న కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి. వర్గీకరణ అమలు జరిగిన కాలంలో అందుకు అనుగుణంగా పరీక్షలు కూడా జరిగినాయి. కానీ ఫలితాలు ప్రకటించక ముందు వర్గీకరణ రద్దు అవుతే వర్గీకరణ లేకుండా ఫలితాలు ప్రకటించారు. ఇప్పుడు మరి దానికి విరుద్ధం, ఇప్పుడు వర్గీకరణ లేని కాలంలో నోటిఫికేషన్లు వచ్చినాయి, వర్గీకరణ లేని కాలంలో పరీక్షలు రాశారు. కానీ ఇప్పుడు వర్గీకరణ అమలు జరిగే కాలంలో మీరు ఫలితాలు ప్రకటించే సమయంలో వర్గీకరణ లేకుండా మళ్ళీ వర్గీకరణ అమలు జరిగే కాలంలో, వర్గీకరణ ఎస్ అని సుప్రీంకోర్టు ఒప్పుకున్న కాలంలో మీరు ఫలితాలు వర్గీకరణ లేకుండా అమలు చేయబోతున్నారు. అంటే ఆనాడు ఉన్నది కాంగ్రెసే, ఈనాడు ఉన్నది కాంగ్రెసే. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారు. ఒకే పాలసీని రెండు రకాలుగా వర్తింపజేస్తున్నారు. పాలసీ ఒకటే, రెండు రకాలుగా. ఆ రెండు రకాలుగా వర్తించేది మాలల కోసమే. మళ్ళా ఆనాడు వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టింది కాంగ్రెసే. ఈనాడు వర్గీకరణ లేకుండా ఉద్యోగ నియామకాలు చేపట్టేది కాంగ్రెస్. మాకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు ఆగ మేఘాల మీద రద్దు చేసిండ్రు వర్గీకరణను. మాకు అనుకూలం వస్తే 7 నెలలు గడిచిన వర్గీకరణ అమలు చేస్తలేరు. 2004 నవంబర్ 5న వర్గీకరణ రద్దు అవుతే ఆగ మేఘాల మీద దాన్ని రద్దు చేసి వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు చేపట్టారు. ఇప్పుడు 2024 ఆగస్టు 1న తీర్పు వస్తే 7 నెలలు దాటింది. ఇప్పటి వరకు దాన్ని చట్టం రూపకల్పన చేయలేదు. చట్టం రూపకల్పన చేస్తామని మాదిగలకు భ్రమలు పెడుతున్నారు. చట్టం రాకముందే ఉద్యోగాలు భర్తీ చేయమని చెప్పి మాలలు తీసుకొచ్చిన ఒత్తిడికి తలొగ్గి నువ్వు భర్తీ చేసి మాలలు కొమ్ముగాస్తున్నావు.
అదే సమయంలో మీరిచ్చిన అసెంబ్లీ ఇచ్చిన మాట కన్నా విలువనివ్వాలి. మీరు చరిత్రను అధ్యయనం చేయకపోయినా, మీరు గతంలో జరిగిన విషయాన్ని గమనించకపోయినా, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయినా అది పక్కా మాదిగ జాతికి తీరని ద్రోహం చేసినట్టు అవుతుంది, మాదిగ బిడ్డలకు అన్యాయం చేసినట్టు అవుతుంది.
అన్న దీక్ష జరుగుతుంది ఇందిరా పార్క్.
అదే సమయంలో మాదిగలోతో పాటు వర్గీకరణ కోరుకునే దళిత కులాలకు కూడా తీరని అన్యాయం చేసినట్టు అవుతుంది.
వరంగల్ రాజశేఖర్ మాదిగ ఎంఆర్పిఎస్ అన్న వచ్చిండు, మాట్లాడుతున్నా రండి నా దగ్గర ఉంటే.
ఆ అన్యాయానికి పాల్పడితే మాత్రం రేవంత్ రెడ్డి గారు నువ్వు వర్గీకరణ చేసినా కూడా మాకు ఉద్యోగాలు లేకుండా చేసి, మా ఉద్యోగాలు మాకు దక్కకుండా చేసి, మీరు వర్గీకరణ చేసినట్టు చెప్పుకున్నా కూడా అది మాదిగ జాతి బిడ్డల్ని, మాదిగ జాతి బిడ్డల భవిష్యత్తుని మీరు కాపాడిన వాళ్ళు కాదు, మా పుట్టగొట్టిన వాళ్ళు అవుతారనేసి కూడా మీ దృష్టికి పోతాం మేము. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ముందు ఫలితాలు ఆపండి. 24 గంటల్లో 48 గంటల్లో అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. ఆ చట్టంలో అంతకు ముందు ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసే విధంగా చట్టం తీసుకురండి. అదే సమయంలో మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మాదిగల దగ్గర భ్రమలు పెట్టే మాటలు మాట్లాడుతూ, మాదిగల దగ్గర భ్రమలు పెట్టే మాటలు మాట్లాడుతూ మాలలు చెప్పినట్టుగా ఇంటూ వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేస్తున్నావు. అంటే మాదిగల్ని భ్రమలు పెడుతున్నావు, మాలలు చెప్పిందే వేదంగా భావించుకొని వర్గీకరణ లేకుండా నువ్వు ముందుకెళ్తున్నావు. దీనికి భవిష్యత్తులో రాజకీయ మూల్యం రేవంత్ రెడ్డి గారే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాదిగల ఆగ్రహానికి, వర్గీకరణ కోరుకునే దళిత కులాల ఆగ్రహానికి గురై కాంగ్రెస్ ప్రభుత్వ పతనం కూడా భవిష్యత్తులో ఉండబోతుందనే విషయం కూడా గుర్తు చేస్తూ, ఈ రోజు నుంచి మొదలవుతున్న దీక్షలు ఏవైతున్నాయో, ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా జిల్లా మండల కేంద్రాల్లో మొదలవుతున్న దీక్షలు ఏవైతున్నాయో, వివిధ యూనివర్సిటీలో కొనసాగుతున్న దీక్షలు ఏవైతున్నాయో, ఆ దీక్షలను ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు, ఆ చట్టంలో కూడా గత నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ ఆ నిబంధన పెట్టేంత వరకు, వర్గీకరణ జరిగినాకనే ఉద్యోగ నియామకాలు చేపట్టేంత వరకు ఖచ్చితంగా ఈ దీక్షల్ని వివిధ రూపాలుగా కొనసాగించాల్సిందిగా, దీక్షలు కొనసాగిస్తూనే రోడ్లెక్కే పరిస్థితికి వస్తే అవసరమంటే శాంతియుతంగా రాస్తారోకోలకు వెళ్లాలని, శాంతియుతంగా ఎంఆర్ఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాలకు వెళ్లాలని, అవసరం ఉంటే కలెక్టరేట్లను కూడా ముట్టడించాలని, ఏది ఏమైనా మన బిడ్డల భవిష్యత్తు కోసం జరుగుతున్న సంగ్రామంలో మనం అనుకున్న లక్ష్యం నెరవేరేంత వరకు ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండొద్దని, తాడో పేడో తెలుసుకునే దిశకే పోరాటాన్ని ఉధృతం చేయాలని చెప్పి నేను మాదిగ బిడ్డలకు, వర్గీకరణ కోరుకునే బిడ్డలకే కాకుండా వర్గీకరణ ఉద్యమానికి మొదటి నుంచి అండదండలు అందిస్తున్న అన్ని రాజకీయ పక్షాల, అన్ని ప్రజా సంఘాల, అన్ని కుల సంఘాల, అన్ని వర్గాల మేధావులందరూ కూడా వర్గీకరణ ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ పిలుపునిస్తున్నాను.